పల్లె చివర ఓ చిన్న ఇల్లు. ఆ ఇంట్లో రామయ్య, సీతమ్మ అనే ముసలి దంపతులు నివసించేవారు. పిల్లలు విదేశాల్లో స్థిరపడి తమ తమ జీవితాల్లో మునిగిపోయారు. ఒకప్పుడు ఆ ఇంట్లో నవ్వులు, మాటలు, పిల్లల ఆటలు మారుమోగేవి. ఇప్పుడు మాత్రం గాలి శబ్దం, గడియారం టిక్ టాక్ మాత్రమే సాక్షాత్తులయ్యాయి. ఉదయం సీతమ్మ లేవగానే రామయ్యకి కాఫీ చేసేది. ఆ తర్వాత ఇద్దరూ మేడ మీద కూర్చొని పాత జ్ఞాపకాలను మాట్లాడుకునేవారు. మన రాజు అప్పుడెంత చాపలంగా ఉండేవాడు గుర్తుందా? అని సీతమ్మ అడిగితే, రామయ్య నవ్వుతూ ఇప్పుడు ఫోన్ కూడా చెయ్యడు. ఫోన్ కూడా చెయ్యడు మరి అనేవాడు. ఆ నవ్వు వెనుక ఒక బాధ, ఒక మమకారం ఉండేది. మధ్యాహ్నం భోజనం సిద్ధం చేసుకుని ఇద్దరూ పంచుకుని తినేవారు. పిల్లల కోసం ఒకప్పుడు 10 వంటలు చేసేది సీతమ్మ. ఇప్పుడు రెండు వంటలకే సరిపెట్టేది. వంటింట్లో పిల్లల మాటలు, రాగాల్లాంటి శబ్దాలు ఇక లేవు. వంటింట్లో ఆమెకు తోడు కేవలం పాత రేడియో మాత్రమే. సాయంత్రం వేళ వస్తే రామయ్య దుప్పట్లో కూర్చొని బయటికి చూస్తాడు. పల్లె పిల్లలు బంతి ఆడుకుంటూ నవ్వుతుంటే అతని మనసు కూడా ఆ నవ్వుల్లో కొంచెం తేలుతుంటుంది. కానీ వెంటనే ఒక ఆలోచన, మన మనవరాళ్లను ఎప్పుడైనా చూస్తామా అని. రాత్రి వేళల్లో ఇద్దరూ వరండాలో కూర్చుని ఆకాశాన్ని చూస్తారు. మన జీవితమూ ఇలాగే నక్షత్రాల్లా మెరిసి మసకబారిపోతుందేమో రామయ్యా అని సీతమ్మ మృదువుగా అంటుంది. రామయ్య నిశ్శబ్దంగా తల ఊపుతాడు. మాటలు అక్కర్లేదు, ఒక్క చూపే చాలనిపిస్తుంది.
ఒకరోజు రామయ్య కాస్త జ్వరం వచ్చి మంచాన పడిపోయాడు. సీతమ్మ అతని దగ్గర కూర్చొని పాత పాటలు పాడుతూ సేద తీరుస్తుంది. ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇక మాటల్లో కాదు, ఆ మౌనంలో, ఆ చూపుల్లో ఉంది. పిల్లలు దూరంలో ఉన్నా ప్రేమ మాత్రం ఇంకా దగ్గరగా ఉంది. రోజులు గడుస్తూ ఉంటాయి. పల్లె మనుషులు కొన్నిసార్లు వస్తారు. చల్లని మాటలు చెప్పి వెళ్ళిపోతారు. కానీ ఆ ఇద్దరికీ అవసరం ఒకరే ఒకరు ఉనికి, ఒకరి మమత. వారిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు. ఒకరోజు సాయంత్రం రామయ్య వరండాలో కూర్చొని సీతమ్మని చూసి, మన జీవితం ఖాళీగా లేదు సీతమ్మ, మన ప్రేమతో నిండిపోయింది. అన్నాడు. సీతమ్మ కళ్ళల్లో తడి మెరుస్తుంది. ఆమె చెయ్యి అతని చెయ్యి మీద వేసి మృదువుగా అంటుంది. ఒంటరితనం మనుషుల మధ్య ఉంటుంది రామయ్య, మన హృదయాల్లో కాదు. రాత్రి ఆకాశం నక్షత్రాలతో నిండిపోయింది. రామయ్య, సీతమ్మలు చేతులు పట్టుకొని ఆ నక్షత్రాల కింద కూర్చున్నారు. ప్రపంచం వారికి దూరమైపోయినా వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు కలిసి ఉన్నారు. అదే వారి నిజమైన సంపద. దీని సారాంశం ఏమిటంటే, ముసలి వయసులో పిల్లలు దూరం అవ్వడం సహజం. కానీ ప్రేమ, జ్ఞాపకాలు, అనుబంధాలు మాత్రమే మనసుకు అపనహస్తం అవుతాయి. వయసు పెరిగినా ప్రేమ తగ్గకూడదు. అది జీవితానికి నిజమైన అర్థం. కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.